నర్సీపట్నం మున్సిపాలిటీ గవరవీధి అర్బన్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద స్వస్తి నారి స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా శనివారం ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. వైద్య శిబిరాన్ని మున్సిపల్ కౌన్సిలర్ చింతకాయల పద్మావతి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ.
సెంట్రల్ గవర్నమెంట్ ప్రధానమంత్రి మోదీ గారు, అలాగే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే కలిసి పెట్టినటువంటి కార్యక్రమం ఇది. పేదలకైనా ధనికులకైనా సరే చాలా మంచి కార్యక్రమం. మరి ఇటువంటిది ఇక్కడ ఇప్పుడు చాలా మంది ప్రచారం చేస్తున్నారు. ఆశా వర్కర్స్ అవని, డాక్టర్స్ అయితేనేమి, సిబ్బంది అంతా కూడా ప్రచారం చేస్తున్నారు. మన నర్సీపట్నంలో అయ్యన్న పాత్రుడు గారు మరి అలాగే ఏరియా హాస్పిటల్ అవుతేనే అన్ని హాస్పిటల్ కూడా ఇంటిమేషన్ ఇవ్వాలని చెప్పి, పేద ప్రజలకు వైద్య సదుపాయాలు అందించాలని చెప్పి మన స్పీకర్ గారు కూడా కోరడం జరిగింది. మరి అటువంటిది ఈ కార్యక్రమం పెట్టి ఈ అవేర్నెస్ మొన్న పదిహేడు దగ్గర నుంచి రేపు అక్టోబర్ రెండో తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమం జరపబడుతుంది. మరి అటువంటిది మనం అందరం కూడా దీనికి తోడ్పడాలి. ఇక్కడికి వచ్చిన పేషెంట్లు అయితే తక్కువ మంది ఉన్నారు కాబట్టి మీ ఇక్కడ ఉన్న ఏఎన్ఎంస్ కానీ, అలాగనే ఆశా వర్కర్స్ కానీ, మన డాక్టర్స్ కానీ అవేర్నెస్ క్యాంపులు ఆల్రెడీ పెట్టినట్టున్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. చాలా మంది కూడా రక్తం తక్కువ ఉన్నటువంటి వారికి, అలాగనే టీబీ పేషెంట్లు ఉంటారు. చాలా మంది కూడా ఈ బ్రెస్ట్ క్యాన్సర్స్ కానీ, గర్భకోశ వ్యాధులు కానీ ఇవన్నీ వస్తుంటే ఆడవాళ్ళు చాలా మంది భయంతో ఎవరికైనా తెలుస్తుంది అని ఇబ్బందులతో చెప్పడం మానేస్తూ ఉంటారు. అవన్నీ బయటికి చెప్పాలి. అలాగే అవేర్నెస్ క్యాంప్ లో మీరు పాల్గొనండి, స్క్రీనింగ్ టెస్టులు ఇవన్నీ చేస్తున్నారు, డాక్టర్సే వైద్య సదుపాయం కూడా కల్పిస్తారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. చెప్పాలి, జనాల్లో అవేర్నెస్ తీసుకురావాలి, కూడా అటెండ్ అయ్యే విధంగా చేయాలి. రేపు ఇరవై ఎనిమిదో తొమ్మిదో తారీఖున జరిగింది స్పీకర్ గారి ఆధ్వర్యంలో. మరి అటువంటి ఆ కార్యక్రమానికి మీ ఆశా వర్కర్స్, ఏఎన్ఎంస్ అందరూ కలిపి ఏ ఏ వార్డులో పేషెంట్లు ఉన్నారో వారందరిని అక్కడ తీసుకొస్తే మరి అక్కడ టెస్టులు జరపడం జరుగుతుంది. టెస్టులు చేసేసి వదిలేసే ప్రక్రియ కాదు. మళ్ళీ టెస్ట్ చేసిన తర్వాత రిపోర్ట్స్ వచ్చి రిపోర్ట్స్ లో ఏమన్నా ప్రాబ్లం ఉంది అంటే ఆ ప్రాబ్లం రెక్టిఫై చేసి వాళ్ళే వైద్య సదుపాయం కూడా కల్పిస్తారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా క్యాంపు సహకరించండి. ప్రతి ఒక్కరిని దయచేసి ప్రతి ఆడవాళ్ళు అందరూ ఏమనుకుంటారంటే నా భర్త బాగుండాలి, పిల్లలు బాగుండాలని కోరుకుంటారు తప్ప నా ఆరోగ్యం ఏంటని ఎవరు ఆలోచించరు. మరి ఆ భార్య బాగుంటేనే ఆ కుటుంబం బాగుంటుంది. అటువంటిది ప్రతి ఒక్కరు కూడా ఆడవాళ్ళు ఏ లోటుపాటున్నా, బ్రెస్ట్ లో చిన్న కాయ ఉన్నట్టు కానీ, నొప్పి ఉన్నట్టు కానీ, ఇటువంటి తెలిసినటువంటి వాళ్ళు చాలా మంది పైకి చెప్పుకోలేక లాస్ట్ దశ వరకు ఉండి చనిపోవడం జరుగుతుంది. అటువంటి ఆడవాళ్ళు కూడా వచ్చి బయటకు వచ్చి టెస్టులు చేయించుకొని ప్రతి ఒక్కరు కూడా వైద్య సదుపాయానికి అందుబాటులో ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అలాగే ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రశాంత్ గారికి, మెడికల్ ఆఫీసర్ ప్రశాంత్ గారికి, అలాగే దివ్య గారికి, అలాగే ఇక్కడ ఉన్న పెద్దలందరూ.